ఇవాళ మన కేంద్ర ప్రభుత్వము డిఫెన్స్ రంగానికి, రక్షణ రంగానికి మరో యాభై వేల కోట్ల రూపాయలు అదనంగా బడ్జెట్ కేటాయిస్తామంటున్నారు. దాదాపు ఏడు లక్షల కోట్ల రూపాయలు ఇవాళ యుద్ధ రంగానికి, డిఫెన్స్కి కేటాయిస్తామంటున్నారు. ఓకే, ఎందుకు కేటాయిస్తున్నారు మీరు? మీరు ఏం చేయడానికే నేను అడుగుతా ఉన్నా. మీకు అసలు రక్షణ డిఫెన్స్ అన్నా మీకేం గౌరవంలే, అసలు మీకు గౌరవమే లేదు. మీ బీజేపీ నాయకులు, ఎంపీలు, మంత్రులు, ఉప ముఖ్యమంత్రి ఒక ఆయన, వారందరూ ఏమంటా ఉన్నారు? అందరు ఈ డిఫె సైనికు సైన్యము, ప్రజలు అందరు కూడా నరేంద్ర మోడీ కాళ్ళకు మొక్కాలని చెప్తా ఉన్నారు. ఎందుకు మొక్కాలో చెప్పమని నేను అడుగుతా ఉన్నా. ట్రంప్కు లొంగిపోయినందుకు మొక్కాలనా? అమెరికా వాడు చెప్తే వాని గులాములైనందుకు మీకు మొక్కాలనా? మీరు ఆ రోజు పహల్గాంలో ఇరవై ఆరు మంది చనిపోతే మొత్తం భారతదేశవ్యాప్తంగా ఉన్న అన్ని కులాలు, మతాలు ఏంతో నిమిత్తం లేకుండా అన్ని రాజకీయ పార్టీలు ముక్త కంఠంతో దాన్ని ఖండించాయి. టెర్రరిజాన్ని తుదముట్టించాలన్నాం, అందరం కూడా చెప్పాం. మీరు టెర్రరిజాన్ని తుదముట్టించాలంటే పాకిస్తాన్తో యుద్ధం అన్నారు, యుద్ధం చేస్తామన్నారు. యుద్ధం చేసింది పెద్దగాలే, మరి పోనీ యుద్ధం ఆపాలనుకున్నారు. మీరు పాకిస్తాన్ కలిసి మనం మాట్లాడుకుని ఆపుకుంటే ఎవరికి అభ్యంతరం లేదు. ఇవాళ ట్రంప్ చెప్తా ఉన్నాడు, నేను వాళ్ళకి చెప్పాను పాకిస్తాన్కి ఇండియాకి, మీరు యుద్ధం ఆపండి, మీరు యుద్ధం ఆపకపోతే, ఇది బాగా వినాలి, యుద్ధం మీరు ఆపకపోతే మీతో వ్యాపార లావాదేవీలు ఉండవు, వాణిజ్యం బంద్ అవుతుంది అని చెప్పావు. ఆ తర్వాతనే వాళ్ళు ఒప్పుకున్నారు, యుద్ధం ఆపారని అంటా ఉన్నాడు. మన మొత్తం భారతదేశ ప్రజలందరూ కూడా ఒక రకంగా చెప్పాలంటే నవ నరేంద్ర మోడీ ప్రభుత్వము అవమానించింది. సిగ్గుచేటు. అంటే మీ మన మన స్వతంత్రంగా మన నిర్ణయం మనం తీసుకుంటాం, కానీ అమెరికా అధ్యక్షుడు బెదిరిస్తే మీ వ్యాపార లావాదేవీలు బంద్ అయిపోతాయంటే మీరు యుద్ధం ఆపారన్నారు. మరి దానిపై నరేంద్ర మోడీ మాట్లాడే, అమిత్ షా మాట్లాడరే, మరి తిరంగా యాత్రను జెండా పట్టుకుని తిరిగే చంద్రబాబు నాయుడు మాట్లాడు. ఆయన దానికి కాని దానికి మోడీకి డబ్బా కొడతా అన్నావు, డబ్బ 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 డబ్బా మోడీ మోడీ అంటున్నావు. మరి ట్రంప్ ట్రంప్ చెప్తే యుద్ధం ఆపితే మరి చంద్రబాబు ఖండించు, ట్రంప్ కరెక్ట్ కాదని మోడీ మాట్లాడు.
భారతదేశాన్ని అవమాన పాలు చేస్తున్నారు. మీకు సైన్యం అంటే కూడా గౌరవం లేదు, సైన్యంలో పనిచేస్తున్న వాళ్ళంటే గౌరవం లేదు. ఎవరైతే ఆ యుద్ధ రంగంలో పాల్గొందో ఆమెను పట్టుకొని టెర్రరిస్టుల సోదరి అని చెప్పి మీ బీజేపీ నాయకుడు అంటాడు. దానిపైన మోడీ మాట్లాడు. చివరికి సుప్రీంకోర్టు చివాట్లు పెట్టింది మీకు. కాబట్టి చెప్తా ఉన్నాం, ఇవాళ భారత్, నేను ఒకటే చెప్తా ఉన్నా ఎగ్జాంపుల్, ఇందిరాగాంధీ గారు ప్రైమ్ మినిస్టర్గా ఉన్నారు. ఆమె ఆనాడు అమెరికా మధ్యవర్తిత్వాన్ని అంగీకరించలే. ఈవెన్ మన్మోహన్ సింగ్ గారు, మన్మోహన్ సింగ్ అంటే ఏదో మాట్లాడని ప్రధాని, ఈయన నువ్వు మాటలు ఎక్కువ నీవంతే, మోడీ గారి మాటలు ఎక్కువ, కానీ మాట్లాడని మన్మోహన్ సింగ్ కూడా అమెరికా గడ్డపైన చెప్పాడు, మా దేశం మేము స్వతంత్రంగా నిర్ణయం తీసుకుంటాము, అమెరికా చెప్పింది మేము వినాల్సిన పని లేదన్నాడు. కానీ మీ ఇవాళ ఏమి ట్రంప్ ఓపెన్గా చెప్తున్నాడు. ట్రంప్ ఓపెన్గా వ్యాపార లావాదేవీలు బంద్ అయితే అంటేనే పాకిస్తాన్ తోకముడిచింది, భారతదేశం కూడా తోకముడుచుకొని కింద కూర్చుంది. నేను చెప్పిన వెంటనే విన్నారు. ఆయన ఇంకా ఎంత క్లారిటీ ఇచ్చాడంటే, మా దేశ ఉపాధ్యక్షుడు జేమ్ వాన్స్, అదేవిధంగా మా విదేశాంగ మంత్రి, మా యంత్రాంగము వాళ్ళందరూ కూడా రాయంబోళ్ళు కష్టపడి పనిచేసి యుద్ధాన్ని ఆపారు అన్నాడు. మళ్ళీ ఇప్పుడు ఇంకోటి బాంబు పేల్చాడు. అసలు భారతదేశము సుంకాలన్నీ లేకోకుండా ఇవన్నీ కూడా దిగుమతి చేసుకుంటామని చెప్పింది. మరి ఏం చెప్పాలి దీనికి సమాధానం? ఎందుకు మీరు మాట్లాడడంలే? మోడీ మరి అంత బ్రహ్మాండంగా మైకుల్లో మాట్లాడే ఆయన ట్రంప్ యొక్క వైఖరిని ఎందుకు ఖండించడం లేదు? మన భారతదేశాన్ని అవమానిస్తున్న అమెరికా అధ్యక్షుడు ట్రంప్ యొక్క ఆయన చెప్తున్న మాటలను మీరు ఎందుకు ఖండించ